ఇటీవల రోడ్డు ప్రమాదంలో మరణించిన గంధం సరస్వతమ్మ, గార్లపాటి సురేష్ కుటుంబ సభ్యులను పెంచలకోన ఫెస్టివల్ కమిటీ చైర్మన్గా ఎన్నికైన చెన్ను తిరుపాల్ రెడ్డి పరామర్శించారు. ప్రమాదానికి గల కారణాలను కుటుంబ సభ్యులను అడిగి తెలుసుకున్నారు. గార్లపాటి సురేష్ ఇంటి పరిస్థితి అధ్వానంగా ఉండడంతో ప్రభుత్వం తరపున సహాయం ఎట్టి పరిస్థితుల్లో అందజేస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు నల్లవడ్ల వెంకటరమణారెడ్డి, జల్లెల రాజేష్, మరికొందరు నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ఇటీవల రోడ్డు ప్రమాదంలో మరణించిన గంధం సరస్వతమ్మ, గార్లపాటి సురేష్ కుటుంబ సభ్యులను పెంచలకోన ఫెస్టివల్ కమిటీ చైర్మన్గా ఎన్నికైన చెన్ను తిరుపాల్ రెడ్డి పరామర్శించారు. ప్రమాదానికి గల కారణాలను కుటుంబ సభ్యులను అడిగి తెలుసుకున్నారు. గార్లపాటి సురేష్ ఇంటి పరిస్థితి అధ్వానంగా ఉండడంతో ప్రభుత్వం తరపున సహాయం ఎట్టి పరిస్థితుల్లో అందజేస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు నల్లవడ్ల వెంకటరమణారెడ్డి, జల్లెల రాజేష్, మరికొందరు నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
వాడు ఒకడు ఉన్నాడు, వాడు కూడా.
వాడే మెయిన్ వీళ్ళకి ఆధారం అంతా వాడే.
కళ్ళు కూడా కనపడవు.
అమ్మా
మనకి వచ్చేది తెలవదు, పోయేది తెలవదు. కాకుండా దృష్టి మీద వండుకుంటాం.
మళ్ళీ వేరే ఇంట్లో పెట్టినా కూడా పనికిరాదు, మంచంలో పడుకోవాల్సింది.
ఉమ్.
ఏడు కాబట్టి అలవాటు కాదు.
ఆడ కాబట్టి ఏడాడ ఉన్నాయి ఇంకా ఐటమ్.
అటు ఒక 2 అడుగులు, అటు ఒక 2 అడుగులు వేసుకునేది.
వాన వచ్చినా కూడా ఇంకా బయట ఉండాల్సింది.
ఉమ్.
ఘోరం
మన రాపూర్ మండలంలోకి ఇదే పూర్వీకుడు నాకు తెలిసి.
ఉమ్.
మరి ఇంత ఘోరంగా కూడా ఉండదు. ఏమన్నా కొద్దిగా
ఇంత ఘోరంగా కూడా ఉండదు.
వాడు అసలు ఏమన్నా వేసుకోగలుగుతాడు.
ఇప్పుడు అంటే దీనికి మన ఎవరు లేరా ఇక్కడ?
ఉన్నారు.
ఆ. ఆ. సాయం.
ఉండాలి.